Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, మంగళగిరి ప్రాంతం. మంగళగిరిలోని వెరీ ప్రైమ్ లొకేషన్లో gated community three B H K apartment ప్రాజెక్ట్లో ఒక త్రీ బిహెచ్కే సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్లో ఈరోజు మేము ఒక కస్టమర్ యొక్క ఇంటీరియర్ని, హాల్ని పరిశీలించి, అక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం డెమో ఇచ్చి, టెన్ సీటర్ కార్నర్ సోఫా మరియు విత్ టీపాయ్ అనేది టోటల్ డెమో ఇవ్వడం జరిగింది. డెమో ఇచ్చి అల్హమ్దులిల్లా ఆర్డర్ తీసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఇంటీరియర్ ఏ విధంగా ఉంది అనేది మీరు కామెంట్ చేయండి మీ యొక్క అభిప్రాయాల్ని. లేదంటే మీరు మాకు ఎటువంటి ఫర్నిచర్ మీకు కావాలన్నా కూడా, మీ ఇంటీరియర్లో, హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ, డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. రండి, మనం హాల్ చూద్దాం. ఇదిగోండి, ఈ హాల్లో ఉన్నటువంటి మీరు చూస్తున్నటువంటి beautiful T V unit with home theatre system, fifty five inches Sony T V with sound bars. అంటే టోటల్ ఇది హోమ్ థియేటర్ సిస్టమ్ అనమాట. వుడ్ ప్యానలింగ్ వర్క్ కానీ టోటల్ ఎంత బ్యూటిఫుల్ గా ప్లాన్ చేశారో. ఆ టీవీ యూనిట్ హోమ్ థియేటర్ సిస్టమ్ కి క్వైట్ ఆపోజిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో ఈ యొక్క స్పేస్ లో ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఫోర్ సీటర్, ఇక్కడ ఒక కార్నర్ అనేది ప్లాన్ చేసాం. మరియు ఇక్కడ ఉన్నటువంటి స్పేస్, కార్నర్ పక్క నుండి ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ లో త్రీ సీటర్ సోఫా మరియు సోఫాలో కమ్ బెడ్ ఆప్షన్ అనేది ఇస్తున్నాం. ఎందుకంటే ఎదురుగా హోమ్ థియేటర్ సిస్టమ్ ఉంది కాబట్టి థియేటర్ సిస్టమ్ ఉంది కాబట్టి ఇక్కడ సోఫా వేస్తే, సోఫాలో కమ్ బెడ్ ఆప్షన్ ఇస్తే, కూర్చున్న తర్వాత sofa cum bed option open చేసుకొని, కాలు చాపుకొని ఎదురుగా T V, home theatre system, movie చూడటం కోసమైనా, టీవీ చూడటం కోసమైనా ఇదే ఉంది కాబట్టి ఎదురుగా ఇక్కడ three seater sofa cum bed, ఇక్కడ వచ్చేటప్పటికి కార్నర్ మరియు ఈ side one two three four four seater sofa. అంటే మొత్తం total ten seater corner sofa with teapoy అనేది కస్టమర్కి గంటన్నర పాటు ఇక్కడ టోటల్గా పరిశీలించి, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సైజెస్ ప్రకారం పరిశీలించి, కస్టమర్కి మోడల్, కలర్ మరియు సైజ్ అనేది డెమో ఇచ్చి ఆర్డర్ అనేది తీసుకోవడం జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు మీ ఇంటీరియర్లో, హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ, డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి, సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి, hundred percent customize, hundred percent క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మీ యొక్క డోర్ స్టెప్కి మేమే సురక్షితంగా తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.